హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. 2026లో తెలంగాణలో నోటిఫికేషన్ వస్తాయా లేదా అనేసి చాలామంది అడుగుతున్నారు. సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. Year round of current affairs ఏదైతే ఉందో 100 రూపీస్గా ఇస్తున్నాము తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు. అదేవిధంగా tgpsc group 2 సంబంధించినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ 500 రూపీస్గా ఇస్తున్నాము, 4 పేపర్స్ గాను. అదేవిధంగా మరి ఇక్కడ చూడొచ్చు, తెలుగు మీడియం గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్స్ అండి. ఇక్కడ మెయిన్స్ సంబంధించినటువంటి ఆల్ పేపర్స్ ఇస్తున్నాం. ఈసారి కేవలం 1000 రూపీస్కే ఇస్తున్నాము. ఈ ఆఫర్ సంక్రాంతి వరకే ఉంటుందండి. తర్వాత మళ్ళీ 10,000 వరకు ఉండొచ్చు బహుశా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ యొక్క ఫోన్పే రిసిప్ట్ వాట్సాప్ పంపిస్తే, ఇక్కడ నెంబర్ ఇచ్చినాం కదా, మీరు పంపిస్తే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ పంపిస్తాము. సో విషయానికి వెళ్ళే ముందు ఇక్కడ చూడండి, 2026లో తెలంగాణలో నోటిఫికేషన్ వస్తాయా లేదా. సో ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉందంటే ఎలక్షన్ ఎఫెక్టు, ఇంకొకటి సిలబస్ కమిటీల ఖాళీ రిపోర్టు, ఇవి కొన్ని సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి అన్నమాట. ప్రజెంటు ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్ ఈ టైంలో కల్లా ఈ ఎలక్షన్సే ఉంటాయండి. మున్సిపల్ ఎలక్షన్స్ అయినా సరే, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎలక్షన్స్ అయినా సరే ఈ 2-3 నెలలు ఇవే కొనసాగిస్తారు. తర్వాత మనకు మార్చ్ కల్లా ఏదైతే బడ్జెట్ సమావేశంలో వస్తాయి, బడ్జెట్ సమావేశంలో తర్వాత ఈ జాబ్ క్యాలెండర్ ఆమోదం సంబంధించినటువంటి అంశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వరకు చాలా వరకు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు దిల్సుఖ్ నగర్లో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర. సో కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ సంబంధించిన లైబ్రరీల దగ్గర కూడా చేస్తున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్ బట్టి కనుక చూసుకున్నట్లయితే ఈ 3 నోటిఫికేషన్స్ అయితే 100% వస్తాయి. ఏంటిది? పోలీస్ నోటిఫికేషన్ ఒకటి. పోలీస్ నోటిఫికేషన్స్ అయితే 2026లో 100% వస్తుంది. అది కూడా 14,000కు పైగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. విద్యుత్ సంబంధించినటువంటి పోస్టులు కూడా దాదాపుగా అయితే ఇక్కడ చూడొచ్చు, మనకు 5,000 నుంచి 7,000 వరకు 100% వస్తుంది. అదేవిధంగా మరో గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఇస్తారు. మరి మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా జూన్ నుంచి అయితే 100% వస్తాయి. దాంట్లో ఎటువంటి అభ్యంతరాలు అయితే ఏం లేదు. ఈ ఇయర్ నుంచి జూన్ నుంచి మిగతా సంబంధించినటువంటి గ్రూప్ 2 అయినా సరే, గ్రూప్ 3 అయినా, గ్రూప్ 4 అయినా, మిగతా సంబంధించినటువంటి డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలైనా, సెరికల్చర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయినా, లైబ్రరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయినా, సో ఇలా తెలంగాణలో ఖాళీలు ఉన్నటువంటి దేవాదాయ శాఖల్లో అయినా సరే, మిగతా ఏఎస్ఓ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, సో జేఎల్, డిఎల్, ఇక మిగతా సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ భాగంలో ఇవన్నీ కూడా జూన్ నుంచి అవకాశం ఎక్కువ కనపడుతుంది. దాదాపు కూడా చూడండి, ఈ యొక్క నోటిఫికేషన్స్ ఈ డిలే అనేది ఈ ఎలక్షన్స్ ఎఫెక్ట్ కారణంగా ఇట్లా పొడిగించుకుంటూ పోయినా కూడా మనకు జూన్ తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతుంది. మొన్ననే చనగాని దయాకర్ సార్ లాంటి వాళ్ళు, మరి రియాజ్ సార్ లాంటి వాళ్ళు కూడా మరి మరో 2-3 నెలల్లో కొద్ది రోజుల్లో నోటిఫికేషన్స్ వస్తాయనేసి, అదేవిధంగా మరి వీళ్ళు కలిసి సీఎం గారితో చర్చిస్తున్నాము అనేసి. సో ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే మళ్ళీ శ్రీధర్ బాబు సార్ అయినా సరే మరి మీడియా ముందు వచ్చి మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వమని చెప్పలేదు, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తాము 100% అనేసి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా ఈ 2026లో 100% నోటిఫికేషన్ వస్తాయి. మీ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా వన్స్ ఒకసారి నోటిఫికేషన్ ఇస్తే మీకు టైం ఉండదండి. కాబట్టి ఈ యొక్క విలువైన సమయాన్ని ఏదైతే ఉన్నదో దానిని మీరు చాలా యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది చాలా అడ్వాంటేజ్ లెవెల్లో ఉంచుకుంటే ఈ కాంపిటేటివ్ లెవెల్లో మీరు మంచిగా ఇంకా సీరియస్గా మంచిగా టెస్ట్ సిరీస్ రాసుకుంటూ ఇలాంటివి చేసుకుంటూ ఒక హై అడ్వాంటేజ్లో మీ ప్రిపరేషన్ ఉంచుకుంటే ఖచ్చితంగా ఇయర్లో మీ ఉద్యోగం సాధించి బయటపడతారనమాట. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.